ఇప్పుడు అందుతుంది మనకు తాజా సమాచారం. ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఇంట్లో విషాదం నెలకొంది. పల్లా శ్రీనివాసరావు తండ్రి పల్లా సింహాచలం నాయుడు కన్నుమూశారు. 93 ఏళ్ల పల్లా సింహాచలం గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. విశాఖపట్నంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పల్లా సింహాచలం తుది శ్వాస విడిచారు. పల్లా సింహాచలం గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. 1994లో తెలుగుదేశం పార్టీ నుంచి విశాఖ రెండో నియోజకవర్గం అభ్యర్థిగా బరిలోకి దిగి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక పల్లా సింహాచలం కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో కూడా ఆయన పనిచేశారు. 1983 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరిన ఆయన 1989 ఎన్నికల్లో పెందుర్తి శాసనసభ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి గుడివాడ గురునాథరావు చేతిలో ఓటమి పాలయ్యారు. అనంతరం 1994 ఎన్నికల్లో విశాఖ రెండవ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి మరియాదాస్ మీద గెలుపొందారు. తొలిసారిగా ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. 1999 ఎన్నికల్లో ఆయన దూరంగా ఉన్నారు. ఇక 2004 ఎన్నికల్లో విశాఖపట్నం రెండవ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. మరోవైపు పల్లా సింహాచలం రాజకీయ వారసుడిగా ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా గాజువాక ఎమ్మెల్యేగా పల్లా శ్రీనివాసరావు రాజకీయాల్లో కొనసాగుతూ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ ఇంట్లో విషాదం నెలకొంది. ఇక పల్లా శ్రీనివాసరావు తండ్రి సింహాచలం మృతి పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి సింహాచలం మృతి పట్ల, అదేవిధంగా సింహాచలం రాజకీయ సంబంధించినటువంటి మరిన్ని వివరాలని మనకి అందించేందుకు senior journalist, political analyst Yugandhar Reddy గారు మనతో పాటు లైన్లో ఉన్నారు. యుగంధర్ రెడ్డి గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
సార్ చెప్పండి, తండ్రి అంటే పల్లా శ్రీనివాసరావు గారు తండ్రి సింహాచలం గారు అంటే సీనియర్ పొలిటీషియన్ ఈరోజు చికిత్స పొందుతూ చనిపోయారు. ఆయన విశాఖలో రాజకీయ నాయకుడిగా ఆయన ప్రస్థానం ఏమిటి?
విశాఖపట్నంలో ఆయన అది ప్రముఖమైన స్థానం పల్లా సింహాచలం గారిది.
ఆయన చనిపోయేంత వరకు కూడా ముఖ్యంగా ఆయన యాదవ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆయన చనిపోయేంత వరకు కూడా యాదవ విశాఖ జిల్లాలో యాదవ సామాజిక వర్గంలో అతి పెద్ద నేతగా ఆయన వెలుగొందారు. ఆయన షిప్ యార్డ్ కార్మికులు, షిప్ యార్డ్ కార్మిక సంఘం నాయకుడిగా ఆయన పోరాటాన్ని ప్రారంభించారు. షిప్ యార్డు సమస్యల పరిష్కారం పట్ల చాలా గట్టిగా పనిచేశారు. పనిచేసిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చి 94లో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు తెలుగుదేశం పార్టీ తరఫున. ఎమ్మెల్యేగా కూడా చాలా గట్టిగా అప్పట్లో విశాఖ రెండో నియోజకవర్గం అంటే రాష్ట్రంలో అతిపెద్ద నియోజకవర్గాలు అదొకటి.
సార్
పెద్దగా చదువు రానప్పటికీ ఢిల్లీ స్థాయిలో కూడా ఆయన ఈ షిప్ యార్డు సమస్యలు, కార్మిక పోరాటాలు, ముఖ్యంగా ఎవరైనా కార్మిక సంఘం నాయకుడిగా ఆయన చాలా కాలం పనిచేశారు. కార్మిక సమస్యల పరిష్కారం కోసం ఢిల్లీ వెళ్ళి అక్కడ ధర్నాలు చేయటం, ఆందోళన చేయటం వంటివన్నీ చేశారు. సార్, ఆయన వారసుడిగా పల్లా శ్రీనివాస్ రంగంలోకి వచ్చిన తర్వాత శ్రీనివాస్ అప్పగించి ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ఆయనకి ఇద్దరు కుమార్తెలు, శ్రీనివాస్ ఒక కుమారుడు, మొత్తం ముగ్గురు. శ్రీనివాస్ కూడా సుదీర్ఘ రాజకీయమే చేశారు. ఆయన గతంలో ఆయన జనసేన తరపున కూడా ఒకసారి పోటీ ప్రజారాజ్యం తరపున కూడా ఒకసారి ప్రజారాజ్యం తరపున ఒకసారి పోటీ చేశారు.
ప్రజారాజ్యం, ప్రజారాజ్యం, యా ప్రజారాజ్యం.
గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. ప్రస్తుతం గాజువాక ఎమ్మెల్యేతో పాటు పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన సతీమణి ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. అంటే విశాఖ జిల్లా వరకు పల్లా వాళ్ళ పేరు, అంటే పల్లా ఫ్యామిలీ పేరు చెప్తే ముఖ్యంగా బీసీ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న విశాఖపట్నంలో యాదవ సామాజిక వర్గానికి కేర్ ఆఫ్ అడ్రస్ పల్లా కుటుంబం. ఆ కుటుంబాల్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ ముందు అప్పుడు పల్లా సింహాచలం గారిని, ఆ తర్వాత శ్రీనివాస్ గారిని సంప్రదించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, వాళ్ళ సమస్యల పరిష్కారానికి ఎంతగానో కృషి చేశారు. ఆయన్ని నిజానికి సింహాచలం గారు ఈ సన్ ఆఫ్ the soil, ఈ మట్టి మీద పుట్టిన బిడ్డ ఆయన. ఇక్కడ వాళ్ళు ఆయన బాగా ఓన్ చేసుకునేవారు. ఆయన వ్యవహారం కానీ, ఆయన భాష కానీ, ఆయన ఇవన్నీ కూడా చాలా లోకల్, అంటే ఇక్కడ స్థానికంగా అందరూ కూడా కలుపుకొని వెళ్ళే మనిషి. ఎప్పుడు ఆయన నేను ఎమ్మెల్యేని అనే అహంకారం కానీ అటువంటివి ఎప్పుడు ఉండేవి కాదు. చాలా సింపుల్గా, చాలా సౌమ్యంగా అందరితో కలిసి వ్యవహారాలు చేసేవారు, మాట్లాడేవారు. పనులు ఎవరన్నా పని చేయడానికి వెళ్తే కూడా అధికారులను కూడా చాలా సౌమ్యంగా, ఇది పని కాస్త చేసి పెట్టండి సార్, ఇది మా వాడు వచ్చాడు కొంచెం చూడండి అని చాలా సౌమ్యంగానే చెప్పేవారు. కుటుంబ పరంగా కూడా ఆయనకి మంచి పేరు, కుటుంబ పరంగా రాజకీయ పరంగా కూడా ఆయనకి మంచి పేరు ఉంది. ఆయనకున్న మంచి పేరు వల్ల ఈరోజు శ్రీనివాస్ గారు కూడా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కాగలిగారంటే అది ఖచ్చితంగా పల్లా సింహాచలం గారు వేసిన బేస్ అనే మనం చెప్పుకోవాలి. ఆయన లేని లోటు ఖచ్చితంగా, ముఖ్యంగా విశాఖ జిల్లాలో యాదవ సామాజిక వర్గంతో పాటు తెలుగుదేశం పార్టీ కూడా మొదటి నుంచి ఆయన ముందు కాంగ్రెస్ తో కెరీర్ బిగిన్ చేసినప్పటికీ తర్వాత తెలుగుదేశంలోకి వచ్చిన తర్వాత అలా ఉండిపోయారు పార్టీలోనే.
కాబట్టి ఆయన లేని లోటు
అంటే యుగంధర్ గారు, అంటే ఆయన పిఆర్పిలోకి వెళ్ళినప్పుడు కొడుకుతో పాటు ఈయన అటువైపు వెళ్ళారండి? వెళ్ళలేదా?
లేదు, అసలు అప్పటికి ఆయన అంత యాక్టివ్గా లేరు. ఇంకా కుమారుడు ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చారో ఈయన రాజకీయాల నుంచి దాదాపు తప్పుకున్నారు.
ఓకే ఓకే.
పార్టీలో కూడా పొజిషన్ ఏమి తీసుకోలేదు, తీసుకోకుండా అలా ఉండిపోయారు. అదొక వేవులాగా వచ్చింది. అప్పట్లో గంటా శ్రీనివాసరావు గారు వీళ్ళంతా కలిసి ఉండేవారు, వీళ్ళంతా కలిసి ఒకేసారి వెళ్ళిపోయారు. అప్పుడు ఈయనైతే అప్పటికే రాజకీయాల నుంచి తప్పుకొని ఉండటం వల్ల పెద్దగా బయట యాక్టివిటీస్ అయితే ఏమీ లేవు. గత కొద్ది కాలంగా సింహాచలం గారి యాక్టివిటీస్ కూడా లేవు. ఓవరాల్ గా చూస్తే మాత్రం ఆ ఫ్యామిలీ తర్వాత మళ్ళీ వెంటనే ఈఆర్పీ నుంచి వెంటనే మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చేసి తెలుగుదేశం పార్టీ మరి ఇప్పుడు ఆయన రాష్ట్ర అధ్యక్షులు కాగలిగారు శ్రీనివాస్ గారు. అంతకుముందు 2014-19 మధ్య మళ్ళీ గాజువాక నుంచి ఆయన ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు పల్లా శ్రీనివాస్ గారు. అంతకుముందు ఎంపీగా పోటీ చేశారు ఆయన. అట్లా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సింహాచలం గారికి కానీ శ్రీనివాస్ గారికి కానీ రాజకీయాల్లో కొనసాగుతూనే వస్తున్నారు. నిజంగా సింహాచలం గారి జీవితంలో ఒకసారి గెలిచారు ఆయన, ఓటములే ఎక్కువ.
అవునండి, కరెక్ట్.
ఎన్నిసార్లు ఓటములు ఎదురైనప్పటికీ ఎప్పుడు కూడా భయపడకుండా రాజకీయం కొనసాగిస్తూనే వచ్చారు.
అంటే ఇప్పుడు శ్రీనివాస్ గారు ఆయన తండ్రి యొక్క స్ఫూర్తిని, ఆయన తండ్రి యొక్క నెట్వర్క్ వల్లనే ఈరోజు మనగలుగుతున్నారని మనం భావించవచ్చా జనరల్గా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా రాజకీయాల్లో బేస్ చేసింది అయితే ఆయనే. ఇప్పుడు ఆ కుటుంబానికి ఇప్పుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ముఖ్యంగా ఉత్తరాంధ్ర బీసీలకి గౌరవం, ప్రాధాన్యత రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ముఖ్యంగా వీళ్ళు ఉత్తరాంధ్ర నాయకులంతా చాలా గర్వంగా చెప్తారు. కొప్పులు వెలమలు కానివ్వండి, కాళింగులు కానివ్వండి, తర్వాత యాదవులు కానీ మాకు ప్రాధాన్యత ఎక్కువ సీట్లు. అప్పట్లో ఉమ్మడి జిల్లాలో 36 సీట్లు ఉంటే సగానికి పైగా సీట్లు బీసీలకి, ఉత్తరాంధ్ర బీసీలకి దక్కాయి, వాళ్ళకి మంత్రి పదవులు దక్కాయి. ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు వీళ్ళంతా ఉన్నారంటే ఖచ్చితంగా ఎన్టీ రామారావు గారుతో మేము రాజకీయం చేయటం, బీసీలకి ప్రాధాన్యత లభించడం. అందుకనే తెలుగుదేశం పార్టీని బీసీ పార్టీ అని ఎందుకు చెప్తారంటే ఇక్కడ బీసీలకి పూర్తిగా ప్రయారిటీ ఇచ్చి వీళ్ళకే ఎక్కువ ఇచ్చారు కాబట్టి అది ఖచ్చితంగా ఈ రోజు సింహాచలం గారు వేసిన బేస్ వల్లే పల్లా శ్రీనివాస్ గారు ఈరోజు ఈ స్థాయికి వచ్చారని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
కరెక్ట్. అది యుగంధర్ గారు ఒక విషయం చెప్పండి, అంటే పోరాటాలు కావచ్చు, లేకపోతే కార్మిక సంఘాల పట్ల ఆయన ఎప్పుడు కూడా ఉద్యమించారు అని చెప్తున్నారు. అదేవిధంగా ఆయన టైంలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ లేకపోతే విశాఖకు ఆయన చేసిన సేవలు అంటే ఎట్లా చెప్పుకోవాలి మరి?
అంటే ఖచ్చితంగా ఆయన ఇప్పుడు ఆయన నియోజకవర్గంలో అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో కొన్ని ప్రారంభించిన ప్రాజెక్టులు, ఇప్పుడు రామ్మూర్తి పంతులపేట ఫ్లైఓవర్ ఉంది, రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి, ఆయన ఎమ్మెల్యేగా ఉండగానే అది ప్రారంభమైంది.
అవును.
అట్లా కార్పొరేషన్ పరంగా కానీ కాస్త అంటే పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఆయన హయాంలో వచ్చాయి. అంటే కొన్ని మరుపురాని విశాఖపట్నంలో కాస్త మంచి ప్రాజెక్టులు అనుకునేవి కూడా ఆయన హయాంలో
అంటే విశాఖపట్నం అభివృద్ధిలో ఈయన కూడా కొన్ని పేజీలు ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయన పేజీలు ఉండేవి. ఆయన అభిప్రాయాలు చాలా స్పష్టంగా చెప్పేవారు.
చాలా కొన్ని కొన్ని ఇబ్బందికరంగా, ముఖ్యంగా కార్పొరేషన్ మీటింగ్కి వచ్చి ఇప్పుడు ఆయన యాదవ సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఇక్కడ ఆవులు గోవులు మేపుతుంటారు. కార్పొరేషన్ వాళ్ళు అటు పట్టుకుపోవటం ఇటువంటివన్నీ చేసేటప్పుడు జీవీఎంసీలో ఆయన మెంబర్గా ఆయన వచ్చి యాదవులకి రక్షణ కల్పించండి, వాళ్ళకి సపరేట్ గా ఏమన్నా వచ్చినప్పుడు రోడ్ల మీదకి వచ్చినప్పుడు తీసుకెళ్లి ఫైన్ వేయటం కట్టేయటం కాదు, వాళ్ళకి వాటికి ఎక్కడన్నా ఒక ప్రత్యేకమైన ప్లేస్ ఉండాలి, అవి కూడా స్వేచ్ఛగా తిరగగలగాలి అని కాస్త గట్టిగా వాయిస్ వినిపించేవారు.
ఎస్.
అట్లా పేదవాడికి సంబంధించిన వాయిస్ ని ఆయన వినిపించారు చాలా సందర్భాల్లో. ఖచ్చితంగా ఆయనకైతే విశాఖ రాజకీయ చిత్రపటంలో ఆయనకు సుస్థిర స్థానం అయితే ఉంటుంది.
యుగంధర్ గారు ఒక విషయం చెప్పండి. గతంలో కేవలం యాదవ సామాజిక వర్గానికి సంబంధించి విశాఖ జిల్లాలో కావచ్చు, విశాఖలో కావచ్చు, కేవలం ఈయన ఒక్కరే ఉండేవారు. ఇప్పుడు మాత్రం ఈయన సొంత కొడుకు పల్లా శ్రీనివాసరావు కావచ్చు, ఇప్పుడు వంశీ కావచ్చు, ఇట్లా పెరుగుతుంటూ వచ్చారు.
అవును అవును.
దీన్ని మనం ఎట్లా చూడాలి?
ఇంకా మధ్యలో ఇంకా రామచంద్రరావు గారు అని ఇంకొక ఆయన వచ్చారు, రకరకాల కొంతమంది వచ్చారు. వచ్చినప్పటికీ కూడా ముందు అంటే ఏ పార్టీ అయినా అంటే చివరికి పరిస్థితి ఏమిటంటే విశాఖపట్నంలో యాదవులకి టికెట్ ఇవ్వాలి. అంతకుముందు ఇప్పుడు అక్రమాని విజయ నిర్మల ఆమె యాదవ సామాజిక వర్గంలో వైసీపీ వాళ్ళు టికెట్ ఇచ్చారు.
విజయ నిర్మల్. అవును.
ఎవరైనా ఫస్ట్ అంటే విశాఖ జిల్లాలో యాదవులకి ఒక ప్లేస్ ఇవ్వాలి అంటే ముందు పల్లా కుటుంబం గురించి ఆలోచించే పరిస్థితి విశాఖ జిల్లాలో నెలకొంది.
ఓకే.
ఓపెన్ గా మనం చెప్పుకోవాలి, వైసీపీ గవర్నమెంట్ లో కూడా పల్లా శ్రీనివాస్ గారు వైసీపీలోకి వస్తే బాగుండు, ఆయనకి టికెట్ ఇస్తే బాగుండు అనే ప్రయత్నాలు కూడా జరిగాయి. అంటే ఆ కుటుంబానికి అంటే యాదవులకి ఏమన్నా మనం రిప్రజెంటేషన్ కావాలంటే పల్లా కుటుంబం అనేది ఒక ముద్ర విశాఖపట్నంలో పడిన కారణంగానే పదే పదే వీళ్ళని గుర్తు చేసుకుంటున్నారు. అంటే మిగతా వాళ్ళు వంశీకృష్ణ గారు ఆయన బయట నుంచి వచ్చాడు, ఆయన నెల్లూరు జిల్లాకు చెందిన వ్యక్తి, ఆయన అక్కడి నుంచి ఇక్కడికి మైగ్రెంట్ కాబట్టి వీళ్ళు లోకలర్స్.
అవును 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 అవును.
గాజువాకలోనే ఇప్పుడు గాజువాకలో రెండు కుటుంబాల మధ్య ఆధిపత్య పోరు ఉండేది, తిప్పల కుటుంబానికి పల్లా కుటుంబానికి.
కుటుంబం. కరెక్ట్.
మొదటి నుంచి వాళ్ళు గాజువాకలో రాజకీయం చేశారు. పల్లా సింహాచలం గారి కుమార్తె కూడా అక్కడ కౌన్సిలర్ గా కూడా పనిచేశారు.
కరెక్ట్.
అట్లా వాళ్ళకి ఈ ప్రాంతానికి చెందిన వారు కాబట్టి ఇక్కడ ప్రజలు కూడా వాళ్ళని ఓన్ చేసుకున్నారు.
అంటే మీ అనాలిసిస్ ప్రకారం చూసినట్లయితే సింహాచలం గారి ఇంపాక్ట్ వలన వాళ్ళ కమ్యూనిటీకి కూడా కాస్త మంచి పేరు కానీ లేకపోతే రాజకీయంగా.
లేదు, ఖచ్చితంగా ఆ సింహాచలం గారి దాని వల్ల ఇంపాక్ట్ వల్ల వచ్చింది.
యా.
ఇప్పుడు శ్రీనివాస్ గారి వల్ల అది ఇంకా ముందు ముందుకు వెళ్తుంది. కార్పొరేషన్ లో కూడా ఆ సామాజిక వర్గానికి ఎక్కువ టికెట్లు 15కి పైగా మంది కార్పొరేట్ల వాళ్ళు ఈ రోజు ఉన్నారంటే అన్ని పార్టీల్లో కలిపి ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ ఉందని మనం చెప్పాలి.
యుగంధర్ రెడ్డి గారు ఇంకొక విషయం చెప్పండి. అంటే 2009లో అప్పుడున్న పరిస్థితులు బట్టి శ్రీనివాస్ గారు అంటే పల్లా శ్రీనివాస్ గారు అటువైపు ప్రజారాజ్యం పార్టీకి వెళ్ళి ఓటమి పాలైనప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారు ఆయన?
వాళ్ళు యాక్చువల్ గా అదొక వేవ్. అప్పుడు గంటా శ్రీనివాసరావు గారుతో వీళ్ళంతా ఉన్నారు, ఆయన ఒక టీం లీడర్ గా గంటా శ్రీనివాసరావు గారితో ఆయనతో కలిసి ఒక టీమ్గా వెళ్ళారు. వెళ్ళినప్పుడు నిజానికి ఆ రోజు గాజువాక సీటు పల్లా శ్రీనివాసరావు గారు అడిగారు. గాజువాక సీటు పల్లా శ్రీనివాసరావు గారికి ఇచ్చుంటే చాలా సునాయాసంగా గెలిచేవారు.
కరెక్ట్.
ఆయనకి ఇవ్వకుండా, ఆయనకు హోల్డ్ ఉన్న గాజువాక సీటు ఇవ్వకుండా ఎవరో లేరు అని అక్కడ చింతలపూడి వెంకటరామయ్య గారికి ఇచ్చి ఈ సీటు ఈయన్ని విశాఖ ఎంపీగా పోటీ పెట్టారు.
అవును అవును. అవును అవును
విశాఖ ఎంపీగా కూడా ఆయన గణనీయమైన ఓట్లు సాధించారు. కాబట్టి విశాఖ ఎంపీగా కూడా ఆయన ఏమీ తక్కువ ఓట్లు రాలేదు, బాగానే ఇంప్రెస్ అయితే క్రియేట్ చేయగలిగారు.
కరెక్ట్.
ఆ రోజు కనుక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చుంటే గాజువాకలో కానీ విశాఖ అప్పటికి మరి నియోజకవర్గాలు బైఫర్కేషన్ అయింది, నార్త్ సౌత్ అట్లా, దాంట్లో ఎక్కడిచ్చినా ఆయనకి సూటబుల్ నియోజకవర్గం ఇచ్చుంటే అప్పుడు ఖచ్చితంగా ఆయన విజయం సాధించేవారు ఎప్పుడు. ఎందుకంటే విశాఖ జిల్లాలో 4 సీట్లు అప్పట్లో ప్రజారాజ్యం గెలిచింది.
Correct correct.
కాబట్టి ఎక్కడ ఇచ్చినా కానీ ఆయనకి అవకాశం ఉండేది, మరి అది జరగలేదు అప్పుడు.
Thank you Yugandhar గారు మీ యొక్క అనాలిసిస్ అందించినందుకు. సో ఏదేమైనా మనం ఇప్పుడు చూస్తున్నాం, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జాతీయ అధ్యక్షుడు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దీనికి సంబంధించినటువంటి స్పందించారు. ఆయన ట్విట్టర్ వేదికగా శ్రీనివాస్ తండ్రి సింహాచలం గారి మృతి పట్ల ఆయన సంతాపాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా 1994లో గెలిచినప్పటి జ్ఞాపకాలను కూడా ఆయన గుర్తు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలంటూ కూడా చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా ట్వీట్లో చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది.